Hi hello welcome back to Karishma's kitchen arts and craft. నేను మీ కరిష్మా. ఈరోజు నేను మీ అందరి కోసం ఒక న్యూ vlog మీ అందరి ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్టయితే రెడ్ కలర్లో ఉండేటువంటి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలానే పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలా చేసినప్పుడు మాత్రమే నేను పెట్టేటువంటి ప్రతి ఒక్క వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Okay friends, let's get started. ఇక్కడ చూడండి, ఇక్కడ మేము విజయవాడ వెళ్తున్నామండి మా రిలేటివ్స్ ఇంటికి. అక్కడికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఇక్కడ మనకి మధ్యలో టోల్ గేట్ వస్తుంది కదా, ఆ టోల్ గేట్ దగ్గర మనం అప్ అండ్ డౌన్కి మనీ పే చేయాలి కదా. అలా మన మేము ఇక్కడ మనీ అనేది పే చేసి లోపలికి వెళ్తున్నాము. అదే మీ అందరికీ చూపిస్తున్నాను. ఎంట్రన్స్ మేము విజయవాడ వెళ్ళేటప్పుడు ఇక్కడ టోల్ గేట్ దగ్గర మనీ పే చేసేసి ఇలా లోపలికి వెళ్తున్నాము. అంటే మేము కారులో వెళ్తున్నాము ఇక్కడ, అందుకని చెప్పేసి వెహికల్స్ వెళ్ళేటప్పుడు కంపల్సరీ మనీ అనేది పే చేయాలి కదా, అందుకని చెప్పేసి అక్కడ ఆగాల్సి వచ్చింది. ఇదంతా కూడా ఎంట్రన్స్ అండి, మీ అందరికీ అదే నేను చూపి ఇది గుంటూరు విజయవాడ మధ్యలో మంగళగిరి వచ్చేది కదా, అక్కడ హైలాండ్ మీ అందరికీ అదే చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది హైలాండ్. ఈసారి ఎప్పుడైనా నేను కంపల్సరీ మీ అందరికీ హైలాండ్ వెళ్ళినప్పుడు మీ అందరి కోసం ఒక వీడియో అనేది తీసి చూపిస్తానండి. చాలా అందంగా ఉంటుంది లోపల. ఇదంతా కూడా మేము వెళ్తూ ఉన్నాము. ఇది వచ్చేసరికి ప్రకాశం బ్యారేజ్ ఉంటుంది కదా, అటు సైడ్ రూట్ అండి. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. మీ అందరికీ ప్రకాశం బ్యారేజ్ కూడా తప్పకుండా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇదంతా కూడా అదే రూటు, కొంచెం ముందుకు వెళ్తూ ఉన్నట్టయితే ప్రకాశం బ్యారేజ్ వస్తుంది. విజయవాడలో ఉన్న వాళ్ళకైతే తప్పకుండా తెలుస్తుంది, అంటే విజయవాడ లేదంటే అటు సైడ్ అందరికీ కంపల్సరీగా తెలుస్తుంది ప్రకాశం బ్యారేజ్ విజయవాడ మొత్తం అంతా కూడా. మీలో ఎవరైనా తెలియని వాళ్ళు వేరే వేరే ప్లేసెస్లో ఉంటారు కదా, వాళ్ళ కోసమే ఇదంతా కూడా చూపిస్తున్నాను. చూడండి, ఇలా మేము వెళ్తున్నాం. ఇదిగోండి ప్రకాశం బ్యారేజ్ వచ్చేసింది. పైన మనకు అక్కడ రాసింది చూడండి ప్రకాశం బ్యారేజ్ అని. ఇక్కడ ప్రకాశం బ్యారేజ్లోకి మేము ఎంటర్ అవుతున్నాము. చాలా బాగుంటుంది అసలు చూడటానికి. చాలామంది వచ్చేసి అక్కడ ఫొటోస్ వీడియోస్ అవి తీసుకుంటూ ఉంటారు. అటు సైడు ఇటు సైడు వాటర్ ఉంటుంది, మధ్యలో అంతా వెహికల్స్ వెళ్ళటానికి అని చెప్పేసి దారి ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది అక్కడ మొత్తం వాటర్ చూస్తూ ఉంటే మనము. కాకపోతే మేము అక్కడ మధ్యలో ఎక్కడ కార్ ఆపలేదు, కార్లో వెళ్తూనే నేను షూట్ చేశాను. ఎందుకంటే మధ్యలో ఆగితే ట్రాఫిక్కి అంటే ఇబ్బంది అయిద్ది కదా, అందుకని చెప్పేసి నేను కార్ ఆపకుండా కార్లో నుంచే నేను షూట్ చేసి మీ అందరికీ చూపిస్తున్నాను. చూడండి, అక్కడ జనాలు కొంతమంది అక్కడ నుంచొని ఫొటోస్ అవన్నీ దిగుతూ ఉంటున్నారు. చాలా బాగుంటుంది. ఇదంతా కూడా కనకదుర్గమ్మ టెంపుల్ ఉంటుంది కదా విజయవాడలో, చాలా ఫేమస్ టెంపుల్ ఉంటుంది కనకదుర్గమ్మ టెంపుల్. చాలామందికి తెలిసే ఉంటుంది కదా. అటు వెళ్ళేటప్పుడు రూట్ అండి, మీకు మొత్తం అంతా చూపిస్తున్నాను చూడండి. ఇటు సైడ్ రూట్ అంతా కూడా కొండలు, కొండ వైపు ఉంటుంది గుడి.
అటు మొత్తం కూడా పైన ఫ్లైఓవర్ కట్టిస్తున్నారు. చాలా బాగుంది, చూడటానికి కూడా చాలా అందంగా అనిపిస్తూ ఉంది. ఇలా మేము ముందుకు వెళ్తూ ఉన్నాము కనకదుర్గమ్మ టెంపుల్ వైపుగా. నేనైతే లోపలికి వెళ్ళలేదు, కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే వెళ్ళలేదు, బయట నుంచే మీకు చూపిస్తున్నాను. ఈసారి ఎప్పుడైనా మీకు తప్పకుండా చూపిస్తాను. ఇటు చూడండి, ఇటు వచ్చేసరికి గేట్ ఉంది కదా, ఈ గేట్లో నుంచి వెహికల్స్ అవి పైకి వెళ్తూ ఉంటారు. కొండ మీద గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది, ఫేమస్. నేను ఒకసారి వెళ్ళాను, ఎప్పుడు అంటే ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒకసారి వెళ్ళాను. అంటే ఇలానే ఇప్పుడు విజయవాడ వచ్చాం కదా, అలానే ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నప్పుడు వస్తూ ఉంటాం కదా చూడటానికి అని చెప్పేసి వెళ్ళాను. ఇలా మేము వెళ్తూ ఉన్నాము దారిలో. చాలా బాగుంటుంది విజయవాడ. మీలో ఎవరైనా చూడకపోతే ఈ వీడియో ద్వారా మీరందరూ చూడండి. ఇది వచ్చేసరికి గన్నవరం ఎయిర్పోర్ట్ వెళ్దాం అని చెప్పి మేము వెళ్తున్నాము. అక్కడ మధ్యలో మాకు ఇక్కడ హెలికాప్టర్ అనేది కనిపించింది. అంటే ఇది వచ్చేసరికి చాలా పెద్దగా ఉందండి. మనము అనుకుంటాం కదా పైన ఆకాశంలో వెళ్ళేటప్పుడు హెలికాప్టర్స్ చాలా చిన్నగా మనకు కనిపిస్తూ ఉంటాయి, కానీ దగ్గర నుంచి చూస్తే నిజంగా నేనైతే చాలా షాక్ అయ్యాను. అంటే ఎంత పెద్దగా ఉందంటే మీకు వీడియోలో అనిపిస్తుందో లేదో పెద్దగా అని, నాకైతే డైరెక్ట్గా చూసినప్పుడు ఇంత పెద్దగా ఉంటుందా, మనం ఆకాశంలో వెళ్ళేటప్పుడు ఆ హెలికాప్టర్ అనేది చాలా చిన్నగా కనిపిస్తుంటుంది కదా, ఇక్కడ ఇంత పెద్దగా ఉంటుందని నేనే చాలా షాక్ అయ్యాను. చూడండి, ఇది వచ్చేసరికి రిపేర్లో ఉందంట, అందుకని చెప్పేసి ఈ రిపేర్లో ఉంది కాబట్టి దీన్ని ఒక హోటల్గా మార్చాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నారంట అక్కడ, అందుకని చెప్పేసి అది అక్కడ నుంచోబెట్టేశారు. లోపలంతా కూడా హోటల్ లాగా చేసేస్తారంట. చాలా బాగుంది కదూ, ఇంకా హోటల్ లాగా చేస్తే ఇంకెంత బాగుంటుందో అదే మీ అందరికీ చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి Besant road, Besant road shopping malls అన్నీ ఉంటాయి కదా, సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి కూడా వెళ్ళాము. నేను షాపింగ్కి వెళ్ళి ఏమేమి కొన్నానో అవి కూడా మీకు తప్పకుండా చూపిస్తాను. అందుకని చెప్పేసి నేను అంటే ఈ వీడియోలో లెంత్ ఎక్కువైపోయిందని అవేమీ నేను చూపించట్లేదు. గన్నవరం ఎయిర్పోర్ట్ వీడియో కూడా తీశాను, అదంతా కూడా ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసరికి దర్గా అండి, ఇటు సైడ్ మేము వెళ్తున్నాము. చాలా బాగుంటుంది దర్గా. ఇక్కడ చాలా ఉంటాయండి విజయవాడలో దర్గాలు. మేము వెళ్ళినప్పుడు వెళ్తూ ఉంటాము. మీకు మొత్తం అంతా కూడా ఈసారి ఎప్పుడైనా వీడియోస్లో చూపిస్తాను. ఈ హౌస్ ఏంటి అనుకుంటున్నారు కదూ, మన ముఖ్యమంత్రి ఉంటారు కదండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. తను వచ్చేసరికి ఒక సెంటు ప్లేస్లో పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నారు కదా, అదే ఆ ఇల్లు ఇందాక చూపించింది, చాలా బాగుంది. అక్కడ కాలిపోయింది ఒకటి బిల్డింగ్ కనిపించింది కదా, అది వచ్చేసరికి స్వర్ణ ప్యాలెస్. మనకి న్యూస్లో కూడా చూసే ఉంటాం, స్వర్ణ ప్యాలెస్ ఫైర్ జరిగింది అని చెప్పేసి న్యూస్లో చాలా చూపించారు కదా, అదే అండి ఆ బిల్డింగ్, అదే మీ అందరికీ చూపిస్తున్నాను. ఇటంతా కూడా షాపింగ్ మాల్స్, షాపింగ్ కాంప్లెక్స్ చాలా మంచిగా ఉంటుంది విజయవాడ చూడటానికి.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నేను చెప్పాను కదా మేము వెళ్ళాము షాపింగ్కి అని చెప్పేసి. బీసెంట్ రోడ్ వీడియో కూడా మీ అందరికీ తప్పకుండా చూపిస్తాను. బీసెంట్ రోడ్లో కూడా మనకి చాలా తక్కువ కాస్ట్లో మంచి మంచి ఐటమ్స్ అన్నీ కూడా, ఫ్యాన్సీ ఐటమ్స్, అలానే ఇంట్లో ఐటమ్స్, మనం ఏమన్నా యూస్ చేసేటువంటి ప్లాస్టిక్ ఐటమ్స్ ఇలాంటివి కూడా చాలా మంచివి దొరుకుతాయి. ఇదే అండి మా రిలేటివ్స్ యొక్క అపార్ట్మెంట్. మీ అందరికి అదే చూపిస్తున్న. లోపలికి వెళ్తున్నాం మేము. కాకపోతే నేను వాళ్ళెవ్వరిని కూడా షూట్ చేయలేదు, ఎందుకంటే అందరికీ ఇష్టం ఉండదు కదా వీడియోస్లో కనిపించడము. అందుకని చెప్పేసి నేను వాళ్ళెవ్వరిని ఫోర్స్ చేయలేదు, వాళ్ళెవ్వరిని నేను చూపించలేదు. ఆ అపార్ట్మెంట్లోనే ఇక్కడ మేము పార్కింగ్ దగ్గరికి వచ్చాము, కార్ పార్క్ చేయటం అదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అండి ఇది. మేము ఇది చూడండి, మేము ఇటు సైడ్ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మంచిగా అనిపిస్తుంది కదా, చెట్లు అంతా కూడా ఫ్లైఓవర్కి ఆ స్తంభాలకి మొత్తం చెట్లు అల్లేశారు అని అనుకోవచ్చు మీరు, కానీ అక్కడ మాత్రం అలా అల్లేసలేదు. చిన్న చిన్న కుండీలండి. అసలు నిజంగానే వాళ్ళు ఎలా సెట్ చేశారనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. చిన్న చిన్న కుండీలన్నీ కూడా రౌండ్గా పేర్చేసి పైదాకా వాళ్ళు అలాగా స్తంభానికి అటాచ్ చేశారు. దగ్గర నుంచి చూస్తే చాలా క్లియర్గా కనిపిస్తుంది, చాలా అందంగా ఉంది అదంతా కూడా. చిన్న చిన్న కుండీలన్నీ కూడా అంత పైదాకా అల్లిచ్చి అలా సెట్ చేయడం అంటే చాలా కష్టం, కానీ వాళ్ళు అలా సెట్ చేయడానికి చాలా కష్టపడి ఉంటారు. చూడటానికే చాలా అందంగా అనిపించింది. అందుకనే మీ అందరు కూడా చూస్తే బాగుంటుంది కదా, అంటే తెలియని వాళ్ళ కోసం అని చెప్పేసి నేను అదంతా కూడా మీ అందరికీ చూపిస్తూ ఉన్నాను. అదంతా కూడా ఫ్లైఓవర్కి అదంతా స్తంభాలకి అలా పెట్టేసి ఉన్నారు చెట్లు. ఇలా మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. అంటే మేము మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాం కదా, వాళ్ళ దగ్గర అయిపోయిన తర్వాత మేము కొన్ని రోజులు అక్కడే ఉన్నాము. ఆ తర్వాత మేము మా ఇంటికి అని చెప్పేసి మేము వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు ఇటు దారిలో మీ అందరికీ నేను చూపిస్తున్నాను. అది ఇదంతా కూడా విజయవాడలోనేనండి. ఇటు సైడ్ మొత్తం కూడా మీకు చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది వచ్చేసరికి అపార్ట్మెంట్స్ అవన్నీ కడుతున్నారు. చాలా వెరైటీగా ఉంది కదా ఆ షేప్ మొత్తం కూడా బిల్డింగ్ కట్టేటప్పుడు, అందుకని మీ అందరికీ అది చూపిస్తున్నాను. ఆ రోజు కూడా కొంచెం చల్లగా కొంచెం ఎండగా అలా ఉంది. ఆకాశంలో చూడండి ఆ కొండలు అదంతా చాలా అందంగా అనిపించింది. మీ అందరికీ అదే నేను చూపిస్తూ ఉన్నాను. చాలా బాగుంటుందండి విజయవాడ. ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నట్టయితే చూడండి, చాలా బాగుంటుంది. అంటే నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికీ విజయవాడ అంటే చాలా బాగా తెలిసే ఉంటుంది. కాకపోతే వేరే వేరే ప్లేసెస్లో ఉండే వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా చూస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అనేది మీ అందరి కోసం చూపిస్తున్నాను. విజయవాడలో చాలా వరకు ఇళ్ళన్నీ కూడా అంటే కనకదుర్గమ్మ టెంపుల్ అటు సైడు మనం చూసినట్టయితే కొండ మీద ఉంటాయి ఇల్లు. మీ అందరికీ నేను చెప్పాను కదా వీడియోస్ చూపిస్తానని చెప్పేసి, నెక్స్ట్ వీడియోస్ గన్నవరం ఎయిర్పోర్ట్ ఇవన్నీ మీకు ఇంకొకసారి వీడియోస్లో చూపిస్తానని చెప్పేసి వాటిలో నేను తప్పకుండా చూపిస్తాను. అసలుకి కొండ మీద మొత్తం అంతా కూడా వాళ్ళు ఇల్లులు కట్టేసుకొని దగ్గర దగ్గరికి ఉంటారు.
కానీ
కొండ దగ్గరగా ఉంటేనే మనకి వేడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, అంటే హీట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ వాళ్ళు కొండ మీదే ఇల్లులు కట్టేసుకొని ఉన్నారంటే ఇంకా వాళ్ళకి ఇంకెంత వేడిగా ఉంటుందో.
అది నిజంగానే వాళ్ళు చాలా గ్రేట్ అసలు అలా ఉన్నందుకు. కానీ చిన్న చిన్న ఇల్లులు కూడా కాదు, పెద్ద పెద్ద బిల్డింగ్సే కట్టేసుకొని ఉంటారు వాళ్ళు. చాలా బాగా అనిపిస్తుంది నిజంగా అది చూసినప్పుడు. మీ అందరికీ తప్పకుండా అది కూడా నేను మీ అందరికీ షేర్ చేస్తూ ఉంటాను. ఇది చూడండి, ఇలా మేము వెళ్తున్నాము. అంటే విజయవాడలో చాలా కొండలు అన్నీ కూడా మనకి చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి, బాగుంటుంది అసలు. మేము ఉన్నన్ని రోజులైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. నేను ఉన్నన్ని రోజులు మొత్తం అంతా కూడా చూశాను. షాపింగ్ కాంప్లెక్స్, అలానే బీసెంట్ రోడ్డు, ఇవన్నీ గన్నవరం ఎయిర్పోర్ట్, ఇవన్నీ కూడా నేను చూశాను. కాకపోతే నేను ఈ వీడియోలో ఏమీ నేను ఇంక్లూడ్ చేయట్లేదు. జస్ట్ మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది జస్ట్ కొంచెం మాత్రమే నేను చూపిస్తున్నాను. నేను ఏమేమి కొన్నాను అన్నీ కూడా మీకు తప్పకుండా చూపిస్తాను. అదంతా కూడా ఇంకొక వీడియోలో నేను ఇంక్లూడ్ చేసి చూపిస్తాను. ఇటు సైడ్ అంతా కూడా కేఎల్ యూనివర్సిటీ ఉంటుందండి, మీకు చూపిస్తున్నాను. అదే నేను ఈ ప్లేస్ అంతా కూడా ఇది కింద నుంచి మేము ఇలా వెళ్తున్నాం. ఇది వచ్చేసి మణిపాల్ హాస్పిటల్ రూట్ అండి. ఇది వాళ్ళు వెళ్తున్నారు కదా, అటు సైడ్ వచ్చేసరికి మణిపాల్ హాస్పిటల్ ఉంటుంది. ఇలా మేము విజయవాడలో నుంచి వెళ్తున్నాము. ఆ పైన చూడండి బోర్డు మీద చాలా పెద్దగా రాసుంది కదా, thank you అని చెప్పేసి. అదే మీ అందరికీ నేను చూపిస్తున్నాను. చాలా బాగా అనిపించింది. అందుకని ఇక్కడ చూడండి పెద్ద ఏనుగు బొమ్మ కూడా అని ఉంది. ఇలా మేము వెళ్తున్నాము. ఇదంతా కూడా తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు కదా, వాళ్ళ హౌస్ అనేది ఇక్కడే ఉంటుంది. నేను మీ అందరికీ అటువైపుగా వెళ్తూ చూపిస్తున్నాను. చూడండి ఇదంతా కూడా తాడేపల్లి. ఇక్కడ కూడా చాలా బాగుంటుందండి. చూడండి మీకే అర్థమవుతుంది కదా, బాగుంటుంది ఈ ఊరు కూడా చూడటానికి. అక్కడ బిల్డింగ్స్ అనేవి కన్స్ట్రక్షన్ జరుగుతుంది అటు సైడ్ మొత్తం కూడా. ఇక్కడ నర్సరీ ఉంది చూడండి. ఈ నర్సరీ కూడా నేను వీడియో తీశాను, మీ అందరికీ తప్పకుండా చూపిస్తాను. చాలా పెద్ద నర్సరీ, రకరకాలైనటువంటి పూల మొక్కలన్నీ కూడా అక్కడ అమ్ముతున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నా ఈ Vijayawada vlog అనేది నచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీ అందరికీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ అనేవి షేర్ చేయండి, లైక్ చేయండి ఈ వీడియో నచ్చినట్టయితే. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను పెట్టేటువంటి ప్రతి ఒక్క వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీ అందరూ ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు నా వీడియోస్ని ఫస్ట్ ఫస్ట్ చూసేయొచ్చు. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీ అందరికీ నోటిఫికేషన్ వచ్చేస్తుంది కదా, మీ అందరూ చూసేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోదు. Thanks for watching friends, thanks for your support. Okay, take care, bye bye.